మంగళమాదేవరాణి మమ్మాదుకో మంగళదేవి.
అయ్యా మంగళమ్మ దేవరాణి మమ్మల్ని ఆదుకో మంగళ దేవి.
మంగళమాదేవరాణి మమ్మాదుకో మంగళదేవి.
అయ్యో మంగళం మంగళం మా దేవ దేవునికి ఏడవకు.
మంగళ మాదేవదేవి.
అయ్యో మంగళం మంగళం మా దేవ దేవునికి.
మంగళ మంగళ మాదేవదేవి.
ఇయ్య మంగళం తిరిగచ్చే మల్లయ్యకు. ఇయ్య పండుకో మల్లయ్య పండుకోవయ్యా.
మల్లయ్య పండుకోవయ్యా.
ఇయ్య పార్వతీ పక్కల్లో పండుకోవయ్యా.
పక్కల వండుకోవయ్యా.
ఇయ్య నినగన్న తల్లికి నిండ నోరెల్లో.
తల్లికి నిన్ను
ఇయ్య పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యల్లో.
తల్లికి బ్రహ్మవయ్య.
ఇయ్య పుట్ట మీది కొమ్మ పూదరించిన కొమ్మ.
కొమ్మ పొదరచిన
ఇయ్య నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ.
కొమ్మ నంది కొమ్మ.
ఇయ్య అల్లది ఓ కొమ్మ నివాళ్ళే ముట్టించి.
కొమ్మ నివాళ ముట్టి.
ఇయ్య ఐలోని మల్లన్న నీకు నివాళ్ళే.
మల్లన్న నికడి
అయ్యా కొమరెల్లి మల్లయ్య నీకు నివాళ్ళే.
మల్లయ్య నికడి
ఇయ్యా కోటగిరి బయ్యన్న నీకు నివాళ్ళే.
భయ్యన్న నికడి
ఇయ్యా ఓదరా మల్లయ్య నీకు నివాళ్ళే.
చెంబుల నికడి వల్లే.
మంగళమ్మ దేవరాణి మమ్మల్ని ఆదుకో మంగళదేవి.
దేవరాణి మమ్మాదుకో మంగళదేవి.
అయ్యో తెల్ల ఈరగడ్డి మల్లెలోడి పోసి.
మల్లెలోడ
ఇయ్య తెల్లారి మాకింత భాగ్యం ఇద్దామని.
మాకింత భాగ్యమిస్తావా.
అయ్యో అల్లాలు బెల్లాలు వరడి జామ పళ్ళు.
బెల్లాలు అడిగామ పళ్ళు.
ఏదో తెచ్చిన తేనె మామిడి పళ్ళు.
తెచ్చిన తెరవాడి పళ్ళు.
అయ్య మల్లయ్యకు గొల్లకే తమ్మకు.
మల్లయ్యకు గొల్లకే తమ్మకు.
నా ముద్దు తమ్ముడా బీరయ్యకు.
తమ్ముడ బీరయ్యకు.
ఇయ్య పచ్చ ఈరగడ్డి పచ్చ దాకిడి.
ఈరగడ్డి పచ్చదాగి.
అయ్యో పాలలాకుల గడ్డ సీతబట్టి తేనె మామిడి పళ్ళు.
తెచ్చిన తెరవాడి
ఇయ్య అయ్య మల్లయ్యకు గొల్లకే తమ్మకు.
మల్లయ్యకు గొల్లకే
ఇయ్య నా ముద్దు తమ్ముడా బీరయ్యకు.
తమ్ముడ బీరయ్యకు.
మంగళమ్మ దేవరాణి మమ్ములాదుకో మంగళదేవి.
మాదేవరాణి మమ్మాదుకో మంగళదేవి.
మేనా వదినల్లు వచ్చినారు మరిదికి మంగళార్తి పట్టినారా.
వచ్చినారా మందికి మంగళారతి పట్టినారా.
అయ్యా మంగళార్తి పట్టినవురా లింగం మాకేం పెడతా ఉన్నవురా.
పట్టినవరా లింగం మాకే పెట్ట ఉన్నారా.
అయ్యో మేన వదినల్లాలా ఇవాళ తోడగొట్టినాక ఎల్లల్లోని అవ్వ మీరందరూ వచ్చిన ఇంటికి వచ్చి నాకు తీర చెప్పుతండ్రా, నా అవ్వకు తీర చెప్పుతండ్రా అని అవ్వా ఓ అవ్వా రాజవ్వ నేను బతికుంటే నా మేన వదినల్లకు చీరలు పెడదనా సారెలు పెడదనా అవ్వా. ఓ అక్క అనుషవ్వ నా పెళ్లి నాడు మంగళారతి పడతావు అనుకున్నా, ఇవాళ నా సాగుకు మంగళారతి పట్టి నన్ను దూరం చేసుకున్నారా. అయ్యో అక్కలాల ఇవాళ నన్ను అది చేసినట్టు నా అవ్వ నడుచుకోనరే అవ్వా.
అయ్యో వదినల్లాలా, ఇక మా మరిది లింగం లేడు, ఆ ఇంటి కాడ ఎవడున్నాడని నా ఇల్లు తవ్వలు మరవకుండి అవ్వా రాజవ్వా, నా మీద ఎన్నో ఆశలు పెట్టుకొని అవ్వా, నా నాయన పెద్దపురం ప్రాణం పోయినా గాని అవ్వ నన్ను వల్లారు ముద్దుగా చదువుకొని నీ ఎత్తు కొడుకును అవ్వా ఎలా అడుగులు కలుపుకున్నావా? ఒరి కొడుకా లింగం, నువ్వు ఏ రాజ్యం పోతివిరా అయ్యా? కొడుకయ్యా, నీకు నీ పేరు మాతందా, నీ బాకి తీరుతందా అయ్యా? ఓ అవ్వా, నేను ఏడుపు లేని వాళ్ళకి ఎడుపెట్టి పోతాననే అవ్వా, పాడరాని పదం పాడుకోమని పోతాన్నా అవ్వా. ఒరి కొడక, నువ్వు తిరగరాని దావ కళ్ళు దింపినా నువ్వు దక్కపోతివిరా అయ్యా. నీ కాలు రేకో ఇరి మంచంలో పడ్డ నిన్ను చూసుకుంటా నాకు తురితవురా కొడుకోవా. నీ తమ్ముని సేది సొమ్ములు బాకిలేవే అక్క, నాకిద్దరు మేనల్లున్నారని నా అక్క కొడుకులను ఎత్తుకొని సంబరపడ్డా. నీకు అయ్య లేకున్నా తమ్ముడు అనుకున్నావా? ఇంత తమ్ముడు కూడా ఇక నీకు దూరం అయిండే అక్క. మరి రాజవ్వా, మరి కొడుకా నువ్వు ఎక్కడ పోతివని, కొడుకా నువ్వు ఎడబోతివని, ఓరి కొడకా యాడున్నవు బిడ్డ అవ్వని పిలువవురా.
ఊరి కొడకాయాడున్నావు బిడ్డ అవ్వని పిలువవురా.
ఓరి కొడకా యాడున్నవు బిడ్డ అవ్వని పిలువవురా.
ఊరి కొడకాయాడున్నావు బిడ్డ అవ్వని పిలువవురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరమైపాయనురా.
నిన్ను కడుపారా కన్నారా నా కొడుకో. నిన్ను చేతులారా పెంచిండ్రా నా లింగం.
ఊరి కొడకాయాడున్నావు బిడ్డ అవ్వని పిలువవురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరమైపాయనురా.
ఒరే కొడక లింగము, నీకు కథలంటే నువ్వు ప్రాణమిత్తివిరా కొడక, నువ్వు వాళ్ళ చుట్టూ తిరిగితే కాదురా కొడుకో. ఇవాళ నీ కథలు వచ్చి నీ పేరు మీద కథ చెప్పు వల్లవా. ఒరే కొడుక లింగము, కాసేపు అయితే ఎవరింటి వాళ్ళు పోతారురా కొడుకా. నీ పోడు చూసుకుంటా నీ ఎవరేడు అన్నవారు నానా. కొడుకా శివరాత్రి నాడు ఒక్క పొద్దుతో ఉండి కడుపారా కన్నారా నా కొడుకో. నిన్ను చేతులారా నా లింగం.
ఓరి కొడుకా యాడున్నావు బిడ్డ అవ్వని పిలువరా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
కొడకా నీ అయ్యా వేయిన తొవ్వ ఇక నీకు దొరికిందా? ఎన్నో ఆశలు పెట్టి నిన్ను చదువుకున్నారా, తిరగరాని దావా కళ్ళు నిన్ను దింపుకున్నా కొడక, నువ్వు దక్కా పోతివిరా నా కొడుకో. కొడక ఏ లోకం పోతివిరా నా లింగం.
ఓరి కొడుకా యాడున్నావు బిడ్డ అవ్వని పిలువరా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఒరే కొడుక లింగం, నీ ముఖం పొద్దు పొడిచినట్టు నిన్ను ఏ దేవుడు ఓర్వపాయరా అమ్మా. కన్నోళ్ళ ముందర కన్న పిల్లల పానం పోతే కాచ వరదాకా ఏ అమ్మయ్యకైనా బాధే. నన్ను ఒంటరి దాన్ని వేసిపోతిరా, నీ అయ్యా వేయిండు నువ్వు వేయినవు కొడుకో, నన్ను ఒక్కదాన్ని ఏడ్చుకుంటుండు అన్నవారా అయ్యా. నేను ఎవల కొరాని బతకాల కొడుకో. అయ్యో అవ్వా, ఇవాళ మన అక్క ఉంటది, అక్కకిద్దరు కొడుకులు, మనవలేని పిల్లలు అనుకోవే అవ్వా. నా మేనమో నా మేన వదినలు ఉంటానే అవ్వా. ఓ మేన వదినల్లాల మీరు ఓంగ నా ఒక్కది ఒంటరి కోదైతది. నావ్వకు తీర చెప్పుండ్రి. ఓ మేనత్తలాల ఇక నేనెళ్ళిపోతల్లల్లడా. నిన్ను కడుపారా కన్నారా నా కొడుకో. నిన్ను చేతులారా పెంచిండ్రా నా లింగం.
ఓరి కొడుకా యాడున్నావు బిడ్డ అవ్వని పిలువరా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
మరి వాడి రోజుల్లో చూడే ఆ చనిపోయిన ఆ లింగం జీవి స్వర్గంలో చల్లగా నిద్ర పట్టి మరి మనున్న ఆ మేనవదినలకు మరి ఆత్మకల్ల అక్కలకు బావలకు మరి ఆత్మకల్ల తల్లికి మేనత్తల మేనమాలో మోక్షం కలగాలని అగో ఆ చనిపోయిన ఆ లింగం జీవి స్వర్గం ముట్టాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జగమున పంపతి పార్వతి.